எ <laughs> அணுதம் <Thank you. laughs> <laughs> సోదరులందరికీ నమస్కారం ఈరోజు కలెక్టర్ గారిని బిఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే ఒక డెలిగేషన్ కూడా పోయి ఎవరు రిప్రజెంటేషన్ జరిగింది మా రిప్రజెంటేషన్కు ముఖ్య ఉద్దేశం ఒక ఐదు రోజుల క్రితము జమ్మికుంట మరియు ఓదల మా పెద్దపల్లి మండలం మధ్యన ఒక చెక్ డ్యామ్ను పేల్చి వేసినట్టు గుర్తించ జరిగింది డిఆర్ఎస్ బిల్దేశం ఆ రోజుల్లో హరీష్ వెళ్ళడం జరిగింది అక్కడ రైతులందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే రాత్రిపూట పెద్ద సౌండ్ వచ్చింది ఇది యాక్సిడెంటల్గా కూలిపోయలేదు ఎవరో బాంబులు పెట్టి లేపారు గతంలో కూడా ఉసేర్మయ వాగు మీద ఎలా అయితే లేపారో అలాగే ఇక్కడ లేపిన డౌట్ వస్తుందంటే మేమందరం డెలిగేషన్ వెళ్ళడం జరిగింది అక్కడ ప్రాథమికంగా మేము చూస్తూ ఉండగా ఎక్కడ కూడా యాక్సిడెంటల్గా వరదతోటి కూలిపోయిన దాఖలా అక్కడ కనవలే సో ఇమ్మీడియట్గా ఆ రోజు అక్కడ కూడా మొత్తం చూస్తూ ఎవరో బాంబులు పెట్టి లేపేసి చెక్ కులగొట్టి కూలగొట్టి ఆ మొత్తం నీళ్లు పోవడం వల్ల ఆ ఇసుక తీసుకున్న ఆలోచనతోటి ఇసుక మాఫియానే చేసిందని చెప్పి ఒక ప్రాథమిక నిర్ధారణ రావడం జరిగింది అందుకే ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారిని మేము కలవడం జరిగింది ఇమ్మీడియట్గా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి నిజానిజాలు తొందరగా తేల్చాలి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిన రిపోర్టు బహిర్గతం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు రిపోర్ట్ చేసేది మాకన్నా ముందు ఇరిగేషన్ డీ గారి కలంగా ఆల్మోస్ట్ ఆల్రెడీ పోలీస్ కాంప్లీట్ చేశారు దాని మీద ఎఫ్ఐఆర్ అయింది ఎఫ్ఐఆర్ అయిన ఒక కడుగు కూడా ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళీ దాన్ని భూస్థాపనం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి అధికార మీద ప్రెజర్ చేయాలే ఉద్దేశంతో ఈరోజు కలవడం జరిగింది తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో హరిశో ఆధురణలో డీజీపీ దప్పక కలుస్తాం మేము డెఫినెట్గా దీని యొక్క నిగ్గు తేల్చాలి ఎవరు దోషులో ఇది పునరావృత కావద్దు దోషులను గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అనుపెరిగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు పరిగెత్తే నీళ్లను ఆపాలి ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపయ్యే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు చెక్ డ్యాములు కట్టడం జరిగింది దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి బావుల్లో కానీ బోరుల కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పట్టగూడంగా పెరగడం జరిగింది చాలామంది కూడా రైతులకు మేలు జరిగింది ఈ రోజు కూడా దాని మీద ఆధారపడ్డ రైతులకు పోతే నీళ్ళని వెళ్ళిపోయినాయి మా ఆధారమేది అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాను సుమారు ఏడు నుంచి తొమ్మిది వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మా పరిస్థితి ఏంది అని చెప్పి అంటాను మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు రైతుల గురించే మేము మాట్లాడుతాం రైతుల శ్రేషి గురించే మాట్లాడుతున్నాం కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ డ్యామ్ కట్టడం వల్ల రైతులు మేలు జరిగింది మేము కడుతున్నాము ఇది ధ్వంసం విధ్వంసం చేసుకుంటూ పోతారు కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద ఇది ఏ వ్యక్తుల సంపద కాదు తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద అంటే భారతదేశ సంపద భారతదేశ సంపదను రాష్ట్ర సంపదను విధ్వంసం చేసి చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి ఆ ఈ నేర పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము కానీ ఎందుకో ఆలసత్యం వహిత్య వహిస్తున్నారు ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యే స్పీడప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి బస్సులో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామ్ను ఎవరు పేల్చిర్రు ఎందుకు పేల్చిర్రు ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము ఒకవైపు పోలీస్కే చేసినాము ఒకవైపు ఇప్పుడు జుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నీకు తేలవాలే ఎవరు దీని వెనుక మాఫియా ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెద్దదని అని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము రిపోర్ట్ ఎంక్వైర్ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా ఇప్పుడు కూలిపోయింది కదా ఇది ఒక నాశరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తుండ్రు మేము పత్రికా సులభ వాళ్ళకి సూట్గా చెప్తున్నాను ఎప్పుడు కూలిపోతుంది వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు లక్ష యాభై వేల క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది కానీ లక్షా యాభై వేల క్యూసెక్స్ మొన్న పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ ఎందుకు కూలిపోతుంది సో ఇదొక క్వశ్చన్ మార్కు నేను కూడా సివిల్ ఇంజనీరే వరద లక్ష్యం క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద దాని మీద ఇప్పటికే పలు మార్గులంగా ఒక ఇరవై ఇరవై సార్లంగా ఫ్లడ్ రావడం జరిగింది ఎప్పుడు చెక్కు చేరలేదు అదే కాదు దాని మీద ఉన్న చెక్ డమ్మలో ఎక్కడ చెక్కు చేరలేదు కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మా లెండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది అది మా అందరికి కూడా డౌట్ మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు వరదకు కొట్టుకుపోలేదు ఇది నిజం ఇది ఎందుకంటే గతంలో హుసెన్మే వాగ్ మీద పేల్ చేస్తే రైతు అంతా దొరకబట్టుకున్నారు కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్ చేసిందని చెప్పి అందరి భావన ఉన్నది ప్రజల బాధ భావన ఉన్నది రైతుల బాధ ఉన్నట్టు ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము అధికారులు దృష్టి తీసుకున్నాం కాబట్టి కలెక్టర్ గారు చెప్పినాము నిష్పాసంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకోండి ఎవరైనా కానీ దేశ సంపదను కులగొడితే డెఫినెట్గా నేరే నేరుగా దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం రేపు డీజీపీని కలుస్తాం డెఫినెట్గా హైకోర్టు వస్తాం కోర్టు వస్తాం ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి రైతు సమస్య కాబట్టి ఎట్టి పర్సెంట్ దీన్ని వదిలే సమస్య లేదు మరి ఇలా ఇలాగే కొనసాగిపోతుంది ఇప్పటికే హుసేన్ మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మి ఇట్లా వినవంక ఇట్లా కాకపో జమ్మికుంట కుటా రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు ఇరవై ఏడు చెక్ ఉంటాయా మానర్ రివర్ ఫ్రంట్ ఉంటుందా ఇవన్నీ ఉంటాయా ఇవన్నీ కూడా ఎక్కడ ఉసుకరితే అక్కడ చెక్ డబ్బులు కూలగొట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ రాష్ట్ర సంపాదన కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ కూడా ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే ప్రజ రైతులకు మేలు జరిగే విధంగా పంట పెరిగే విధంగా నీళ్లను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడుసిన బాధ్యత మా ఉంటుంది కాబట్టి దీని మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది మాకు నమ్మకం ఉన్నది కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ ఇంకొకటి చేస్తా అని చెప్పారు దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ కలుస్తాం ఎందుకంటే ఇలాంటి జిలిటన్ ఫెయిల్ అంటేనే భయప్రాంతకు గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఆ జిలిటర్లు లెక్క నుంచి వచ్చినాయి ఎక్కువ ఆ పూస వచ్చింది ఎక్కువంచెం హో జరిగింది కాబట్టి దీన్ని ఎందుకో ఎంక్వైరీ చేయాలని చెప్పే డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళిన పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిపెండ్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రచర్ ఇస్తామని చెప్తున్నాం రైతు ఆర్థికంగా బలపడతాడు అని చాలా గొప్ప ఆలోచనతోని కేసీఆర్ గారు చెక్ డ్యామ్లు కట్టడం జరిగింది కానీ చెక్ డ్యామ్లు ఈ విధంగా పేల్చేస్తే దీనికి ఎవరు బాధ్యులు ఇలా ఎందుకు దీన్ని ఇంత సీరియస్గా కూడా తీసుకున్నామంటే మీ అందరు కూడా చెప్తా ఉన్నాను ఇంతకుముందు మా మంత్రివర్యులు చెప్పినట్టు హుస్సేన్మియా వాగు మీద ఉన్న భుజనపేట చెక్ డ్యామ్ని బాజాప్తో జెలిటన్ స్టిక్స్తోని దొరికితే వందలాది మంది రైతులే డైరెక్ట్గా వాళ్ళని పట్టుకొని పోలీస్ పిటి పోలీసులకి పిటిషన్ ఇస్తే జనవరి ఇరవై ఇరవై నాలుగు నాడు పిటిషన్ ఇస్తే ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కాలేదు దాంట్లో పిటిషన్లో ఏమనిచ్చిర్రు రైతులు అధికార పార్టీ చెందిన అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన సారయ్య గౌడ్ గారు సుధాకర్ రెడ్డి గారు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టినరు ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు కాలే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పండి ఎందుకు చేయలేదు దాని మీద మీరు ఆ రోజు అక్కడ అరెస్ట్ చేసి ఉంటే వాళ్ళని ఇలా తణువులలో ఈ విధంగా చెక్ డ్యామ్ అయ్యేది కాదు కదా ఇలా ఆ చెక్ డ్యామ్ని ఇలా మీకు మళ్ళీ మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా వినబడేలాగా మళ్ళొక్కసారి మీకు కూడా వీడియో చూపిస్తాం ఇది మీరు క్లియర్గా చూడండి ఇది నేను హైదరాబాద్లో కూడా మన ప్రెస్ మీట్లో చూపించిన ఇలా కరీంనగర్ జిల్లాలో కూడా మళ్ళీ మీకు చూపించాలని నేను అనుకుంటున్నా ఒక్కసారి మీరు చూడండి ఇది ఇది నేను వీడియో నాకు కూడా పంపించింది వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళే నాకు పంపించింది ఈ వీడియో ఆనాడు పోయింది ఇది చూడండి దాంట్లో క్లియర్గా హోల్ కనబడుతుంది మీకు దాని నుంచి దాని లోపల పూసలు పెట్టింది కనబడుతుంది వైర్ కనబడుతుంది క్లియర్గా అదే చెక్ డ్యామ్ అవుతుంది దాని ఇది అయిన తర్వాత దీని మీద ఎంక్వైరీ ఎందుకు చేయరు ఎస్ దీని మీద వచ్చిన తర్వాత దీని మీద ఎంక్వైరీ చేయాలన్నా వద్దా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి రెండోది ఇవాళ ఆ రోజు మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు గంగ్లా కమలాకర్ గారు మరి చాలామంది మాజీ శాసనసభ్యులు అందరు కూడా ఇద్దరు మాజీ మంత్రులు ఆడికి సైట్ మీద తీసుకొని పోయినాం తీసుకొని పోయి చూసిన తర్వాత అది వేల్చిర్రు అని మా హరీష్ రావు గారు ఆ రోజు క్లియర్గా ప్రెస్ మీట్లో చెప్పిండు చెప్పిన తర్వాత ఏమైంది నెక్స్ట్ డే రోజు పొద్దున పెద్దపల్లి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అది నువ్వు ప్రూవ్ చేస్తే హరీష్ రావు గారు మీరు ప్రూవ్ చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామనారావు గారు మీ ద్వారానే ఈ కరీంనగర్లో పెట్టిండు మేమేం చేసినాము మా పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారి పక్షాన నీ సవాల్ని మేము స్వీకరిస్తూ ఉన్నామని ఈ వీడియో నేను రిలీజ్ చేసిన ఈ వీడియో నేను రిలీజ్ చేసిన తర్వాత ఇలా మేము ప్రూవ్ చేసినాం కదా ఇప్పుడు ఉన్న స్టిక్స్ క్లియర్గా కనబడతా ఉంది వైర్ కనబడతా ఉంది మరి ఇలా రాజకీయంగా నీవు ఇచ్చిన సవాల్ మీద నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు ఉంటావా ఎమ్మెల్యేకి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం ఉంటావా అని నేను అడిగినా అడిగిన తర్వాత దానికి ఆయన స్పందించలేదు ఎందుకంటే ఆ రోజే చెప్పిన రేవంత్ రెడ్డి గారు మాటలు ఇచ్చేట్లయితే మాటలు తప్పుతాడో రైతులకి రైతు బంధు ఇలా పదిహేను వేలు ఇస్తా అని మాట తప్పిండు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మాట తప్పిండు పెన్షన్ రెండు వేలది నాలుగు వేలు చేస్తా అని మాట తప్పిండు నాలుగు వేలది ఆరు వేలు చేస్తా అని మాట తప్పిండు ఇట్లాంటి తులం బంగారం ఇస్తామని మాట తప్పిండు మరి మీ రేవంత్ రెడ్డి గారు మాట తప్పినట్టు నువ్వు కూడా గట్లనే మాట తప్పుతావు విజన్నా అని నేను అడిగినా విజ్యన్నం మంచోడు ఆయన గౌరవం ఉంది మాకు కూడా కానీ గౌరవం పోయేలాగా చేసుకోవద్దని చెప్తా ఉన్నాను విజయన్న కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట కూడా ఇప్పుడు దాదాపు మీరు చూడొచ్చు నా ఫోన్లు ఇప్పుడు మీకు చూపిస్తా ఒక ఐదు వందల తోని ఫోన్లు చేపిస్తూ ఉన్నాడు ఏమని బెదిరిస్తూ ఉన్నారు ఫోన్లు చేసి ఇవన్నీ మిస్డ్ కాల్ చూడొచ్చు ఇగో ఇప్పుడు కూడా గదే ఫోన్ కాల్ ఉంటాయి మీరు చూడరు ఇవన్నీ ఫోన్లు గవే ఫోన్లు చేపిస్తూ ఉన్నాడు చిన్నపిల్లగాడు చేపించినాడు దీనికి కూడా భయపడతాడు అన్నట్టు విజయన్న నేను నిన్ను అడుగుతా ఉన్నాను నిన్ను సవాల్ ఎవడు విసిరమన్నాడు ఎవడైనా రైతులు అడిగినా నిన్ను మేము అడిగినాం నీ సవాల్ విసిరమని సవాల్ నువ్వే విసిరినావు నీ సవాల్ని మేము స్వీకరించినాం స్వీకరించి చూపించిన తర్వాత ఇవాళ నీకు జవాబు లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ కొందరు బ్రోకర్లతో ఫోన్లు చేయించి బెదిరిస్తా ఉంటే భయపడేటోడు ఎవడున్నాడు విజయన్న గుర్తుపెట్టుకో మీరు రేవంత్ రెడ్డికే నేను భయపడలే మీరు రేవంత్ రెడ్డినే నా బరాబర్ అని రోజు నిలదీస్తా ఉన్నా గీ బచ్చగాలు వాళ్ళు ఫోన్ చేస్తే మేము అయింది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విజయన్న గారు ఇట్లాంటి చిల్లర పనులు చేయరి అదే మేము నా నీ నువ్వు నీకు నువ్వు యాభై ఐదు ఏళ్ళు అరవై ఏళ్ళలో ఉంటావు ఆ ఏజ్లో నీకే అంత తీటు ఉంటే నలభై ఏళ్ళ పిల్లగాని మరి నేను కూడా మరి నాకెంత తీటు ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో నువ్వు ఇష్టం ఉన్నట్టు చేయదలుచుకుంటే నా ఇష్టం ఉన్నట్టు నేను కూడా చేస్తాను రేపు నువ్వు ఇదే విధంగా మీరు కంటిన్యూ అయితే రేపు మా బీఆర్ఎస్ పార్టీకు మేము కూడా కాల్ ఇచ్చి మా హుజరాబాద్ నియోజకవర్గం నుంచి కావచ్చు మీ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కావచ్చు యావత్ తెలంగాణ నుంచి కావచ్చు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా నీకు ఫోన్ చేసి ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని మేము అడిగిపించే పరిస్థితి తీసుకురాకు తీసుకొచ్చుకోకు ఉందాగా రాజకీయాలు చేయి ఉందాగా ఉండు నువ్వు సవాల్ నిన్న నిన్నెక్కడ కూడా నేను పర్సనల్గా విమర్శించలేదు పర్సనల్గా మాట్లాడలేదు నా నియోజకవర్గంలో నాకు సంబంధించిన రైతుల పక్షాన చెక్ డ్యామ్ అనేది బ్లాస్ట్ చేసిర్రు ఆ చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేయడం వల్ల రైతులకి నీళ్ళు అనేది పోతే రైతులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇటు నా నియోజకవర్గం కావచ్చు అక్కడ పెద్దపల్లి సంబంధించి పెద్దపల్లి నియోజకవర్గం కావచ్చు అక్కడ మీకు సంబంధించిన ఊర్లకి మాకు సంబంధించిన ఊర్లకి ఆ నీళ్ళు వెళ్ళిపోతే చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేస్తే రైతులు ఇబ్బంది పడతారా ఇబ్బంది పడరా దీనికి నీకేం ప్రాబ్లం అవుతుంది మీరు అధికార పార్టీ ఉన్నది మరి ఎవరిని కాపాడుతూ ఉన్నావు నిజంగా అది అయి ఉంటే ఎంక్వైరీ చెప్పి బ్లాస్ట్ అయ్యి ఉంటే నిందితులను అరెస్ట్ అయ్యి బ్లాస్ట్ కాకపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని బ్యాన్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టండి ఏదైనా చేయండి కానీ వాళ్ళని మీరు మీది కాపాడుకోవడానికి ఏ దుండగుళ్ళని మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఫోన్లు చేస్తూ ఉన్నారంటే ఒక బాధ్యత కలిగ శాసనసభ్యుని నేను ఆ మాట్లాడుతుంటే ఇట్లా ఫోన్లు చేస్తా ఉన్నట్టు ఇప్పుడు నాకు కూడా అనుమానం వస్తూ ఉంది ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వేల్చిర్రా మరి విజన్న అనుచరులే వేల్చిర్రా ఖచ్చితంగా ఈ ఫోన్లు నాకు ఫోన్లు ఎవరైతే మూడు నాలుగు వందల ఫోన్లు కాల్ ఎవరైతే చేసిండో వీళ్ళందరివి కూడా ఖచ్చితంగా ఫోన్ కాల్ రికార్డులన్నీ కూడా రేపు కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని తీసుకుపోయి కమలాకరన్న గారి తీసుకుపోయి ఖచ్చితంగా డీజేపీకి పిటిషన్ ఇస్తాం ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయరు వీళ్ళు ఎందుకు ఫోన్ చేస్తుర్రు దేనికి చేస్తుర్రు మరి రైతులకి ఈ చెక్ డ్యామ్ ఉండు మీకు ఇష్టం లేదా రైతులు బాగుపడడం మీకు ఇష్టం లేదా ఆలోచన చేయండి మీరు కానీ ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరు ఇది చెక్ డ్యామ్ని బరాబర్ వీళ్ళు పూసలు పెట్టి మీకు చూపించిన బరాబర్ పేల్చిండ్రు నేను చెప్తున్నా ఇలా ఏ విధంగా అయితే తణుకుల చెక్ డ్యామ్ పేల్చిన్రో ఏ విధంగా అయితే భుజ భూజ భుజనపేట చెక్ డ్యామ్ని ఏ విధంగా అయితే అడ్డంగా దొరికిర్రో వందకి వంద శాతం చెప్తున్నాం కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డని కూడా బాంబ్ బ్లాస్ట్ చేసిండ్రు బరాబర్ వీలే చేసిర్రు అది ఇవాళ రైతులది ఆ రోజేమో ఆడ ఓట్ల కోసం కా మేడిగడ్డదేమో ఓట్ల కోసం పేల్చిర్రు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఓట్ల కోసం అది పేల్పించిండ్రు పేల్చిర్రు బాంబులు పెట్టి ఇవాళ ఇక్కడేమో దందా కోసం ఇది పేల్చిర్రు ఏందన్నట్టు ఇది ఎన్ని రోజులు పేల్చుకుంటూ పోతారు ఇది ఏమి పద్ధతి అని మేము అడుగుతూ ఉన్నాం మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నాం ఈ రాజకీయానికి అతీతంగా చెప్తా ఉన్నాం ఇది ఎటువంటి రాజకీయాలు లేవు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా చెప్పాలి సరే మీరు విధంగానే విధంగానే వందకి వంద శాతం బ్లాస్ట్ చేసిర్రు మీరన్న విధంగానే ఒక నిమిషం నిజం అనుకుందాం మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్ మరి ఆయనే ఉండుంటే మరి ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టి వేలాది వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన చేస్తున్న కొడంగల్తో సహా మరి బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ టెండర్లు క్యాన్సిల్ చేయండి టెండర్లు క్యాన్సిల్ చేసి చేయండి ఎందుకు చేయరు మరి మీ నోటికొచ్చినట్టు మీరు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు ఒక్కటే గుర్తుంచుకోర్రీ నేను అందరికీ కూడా చెప్తా ఉన్నాను దీంట్లో రాజకీయాలు అవసరం లేదు పిచ్చి పిచ్చి పనులు చేయాల్సిన అవసరం లేదు ఇది రైతులకి నష్టం జరిగింది రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులని ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది మన అందరం కూడా బాధ్యత కలగ శాసనసభ్యులము ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు కూడా నేను చెప్తా ఉన్నాను బండి సంజయ్ గారికి బండి సంజయ్ గారు కూడా తణుగుల రైతులు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినా తణుగుల రైతులు ఓట్లేస్తే బండి సంజయ్ గారు ఎంపీ అయినరు మరి మీకు బాధ్యత లేదా ఇలా కేంద్ర హోంశాఖ మంత్రి మీరే ఉన్నారు ఇలా ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ ఈ చెక్ డ్యామ్ బ్లాస్ట్ మీద మీరు ఏపీయండి ఎందుకు ఏపీయరు దేనికోసం అని చెప్పి నేను బండి సంజయ్ గారిని కూడా అడుగుతా ఉన్నాను మీరు లె లెటర్ రాశారు మీరు కూడా చాలా బాధాకరం లెటర్ దేనికి రాసిర్రు ఇలా ఈ క్వాలిటీ మంచిగా లేదని ఇంకోటి విచిత్రమైన ముచ్చట ఏంటంటే ఇరవై ఇరవై ఒక్కటిలో ఈ చెక్ డ్యామ్ స్టార్ట్ అయింది ఇరవై ఇరవై నాలుగులో ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయింది ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయితే ఈ చెక్ డ్యామ్కి విజిలెన్స్ రిపోర్టు చాలా అద్భుతంగా ఉన్నది చెక్ డ్యామ్ మంచి క్వాలిటీతో కట్టిరని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న విజిలెన్స్ టీమే దానికి రిపోర్ట్ ఇచ్చిర్రు దాన్ని మంచిగా ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చిన తర్వాత విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇవాళ మానేర్ డ్యామ్లో పద్నాలుగు గేట్లు తెరిచి లక్ష లక్ష క్యూసెక్ల నీళ్ళు దాని మీద నుంచి పోయినా ఏం కాకపోయినా ఆ రోజు చెక్ డ్యామ్ అద్భుతంగా ఉన్నా ఇవాళ ఆ చెక్ డ్యాము అసలు వరదలు లేవు వర్షాలు లేవు ఏమీ లేవు ఎట్లా లేచిపోతుందండి నాకు అర్థం కాదు ఉడిగానే లేచిపోతుందా దీనికి ఇది బ్లాస్ట్ చేసిరని మొత్తం ఆ గ్రామస్తులకు తెలుసు విజయనగకు తెలుసు అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు ఇటున్న మా సైడ్ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు ప్రజలందరికీ కూడా తెలుసు అది బ్లాస్టింగ్ చేసిర్రని ఖచ్చితంగా దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఎంక్వైరీ చేయాలి వీళ్ళకి బ్లాస్టింగ్ చేసిర్రని ఇంత ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడానికి కారణం మళ్ళీ చెప్తా ఉన్నాను ఎలక్షన్ల కోసం మేడిక డస్ బ్లాస్టింగ్ చేసిరు ఇలా ఉష్క కోసము భుజనపేట అది బ్లాస్టింగ్ చేస్తూ దొరికిపోయారు అడ్డంగా ఇలా తణుగులది బ్లాస్టింగ్ చేసిరు అంటే ఈ చెక్ డ్యామ్లు అన్నీ ఇప్పుడు పైన ఇప్పుడు ఇరవై మూడు చెక్ డ్యామ్లు పైన కొన్ని అన్ని చెక్ డ్యామ్లు ఇట్లనే బ్లాస్టింగ్ చేయనియా యాక్షన్ తీసుకోవద్దా రైతుల మీద ప్రేమ లేదా మీకు కాబట్టి చెప్తా ఉన్నాను పిచ్చి పిచ్చి సాస్ట్రాలు చేయకుండా చేయరి రెండోది కూడా చెప్తాను నేను కూడా హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ కార్యకర్తలు కూడా హెచ్చరిస్తా ఉన్నాను బిడ్డ మీరు పిచ్చి పిచ్చి సాస్ట్రాలు చేసి ఈ ఫోన్లు చేసి చేస్తే బరాబర్ వస్తాం బరాబర్ రైతుల కోసం నిలబడతాం బరాబర్ రైతు కోసం కొట్లాడతాం మా రైతులకి చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేస్తే బరాబర్ అడుగుతాం మీరు ఇట్లాంటి ఫోన్లు చేసి అడిగితే ఎవడు భయపడేటోడు ఎవడు లేడు తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తూ ఉన్నాను రివి మీరు బంద్ చేయకపోతే తక్షణమే రేపటి నుంచి వేయిలాది ఫోన్ కాళ్ళు మీ ఎమ్మెల్యే కూడా వస్తే ఎప్పుడెప్పుడు రాజీనామా చేస్తారు అని నేను హుందాగా రాజకీయం చేస్తున్నా విజన్న హుందాగా రాజకీయం నువ్వు చేయి సవాల్ విసిరింది నువ్వు విజన్న నేను కాదు నీ సవాల్ నువ్వు విసిరించింది విసిరింది మేము స్వీకరించినాం ఆ వీడియో చూపించడం చాతనైతే దాని మీద ఎంక్వైరీ చేయించి ఆ నిందితులను పట్టుకో మరి నీకు ఆ నీ నియోజకవర్గంలో ఉన్న రైతులకి నీకు నీళ్ళు ఇచ్చుడు నీకు ఇష్టం లేదా మరి ఇదన్న జవాబుజపు ప్రజలకు మీటింగ్ పెట్టి కానీ ఇట్లా హుందాగా రాజకీయాలు చేయరి చిల్లర చిల్లర పనులు చేయకుని మీరు చిల్లరగా చేస్తే రేపు మేము కూడా చేయాల్సిన పరిస్థితికి వస్తుంది మా అరవై లక్షల మంది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరు కూడా విజయనని సెల్కి ఫోన్ చేసి అడగాల్సిన పరిస్థితి వస్తుంది మరి ఏమైంది ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉన్నాను పిచ్చి పిచ్చి సాస్ట్రాలు చేయకూరి రైతులకి అండగా నిల్చోండి మీకు చెక్ డ్యాములు కట్టచేత కాదు ఒక ప్రాజెక్ట్ కట్టచేత కాదు మీకు ఒక పని చేయ కాదు విధ్వంసం చేసి చాదనవుతుంది అది మీ రేవంత్ రెడ్డి స్టైలు మీ రేవంత్ రెడ్డి నేర్పించిన స్టైలు కానీ మా కేసీఆర్ గారు నేర్పించిన స్టైల్ ఏంది కట్టాలి రైతులను అభివృద్ధి చేయాలి రైతులని రైతుని రాజు చేయాలి రైతులను లక్ష్యాధి లక్షాధికారులు చేయాలనేది కోటీశ్వర్లను చేయాలనేది ఆలోచన మా కేసీఆర్ది కాస్మాదాన్ని హెచ్చరిస్తూ మరియు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందే ఈ బ్లాస్టింగ్ మీద మేము చాలా త్వరలో మా గంగల కమలాకర్ గారు చెప్పినట్టు కేటీఆర్ గారు హరీష్ రావు గారు నాయకత్వంలో తీసుకొని డీజీపీ గారికి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వబోతా ఉన్నాం రైతుల పక్షాన అండగా నిలబడబోతా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవుసుకుంటా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్